ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ బీసీ జేఏసీ తరఫున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడికి మన వివిధ కులాల నుంచి కూడా మనం భట్టి గారికి కృతజ్ఞతలు తెలపడానికి వచ్చాం. ఇక్కడ ముందు ఇక పరిచయం చేసుకుంటారు అన్నగారు, మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి చెప్పండి.
ఒక మాట చెప్పి
బీసీ నాయకులు.
నేను ఖమ్మం పట్టణ నాయ బ్రాహ్మణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు జేఏసీ మీటింగ్కి ఇక్కడ ప్రెస్ మీట్ రాను. శ్రీపతి రామనాథం నా పేరు.
నా పేరు చేకూరి చైతన్య. నేను తెలంగాణ బీసీ జేఏసీ చీఫ్ అడ్వైజర్ గా పనిచేస్తున్నాను.
నా పేరు నంద్యాల నరసింహారావు, బీసీ జేఏసీ నాయ బ్రాహ్మణ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.
నమస్కారం, నా పేరు Devarakonda Saidulu, STF teachers union రాష్ట్ర అధ్యక్షుడిని. అలాగే బీసీ విద్యావంతుల ఉద్యోగుల జేఏసీ హైదరాబాద్ చైర్మన్గా పనిచేస్తాను.
నా పేరు యాదాల నాగేశ్వరరావు, బీసీజేఏసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిని, ఖమ్మం జిల్లా.
అధ్యక్షులు కార్యదర్శులు ఏమైనా ఇస్తారని చూస్తుంటే మనకి పట్టించుకోరు. కానీ పవర్లో ఉన్నప్పుడే ఒక డిప్యూటీ సీఎం గారు బీసీల గురించి ఆలోచించి ఖమ్మం జిల్లాకి డిసిసి అధ్యక్షుడిని ఇవ్వడం అంటే అది బీసీ ఉద్యమాలకి, బీసీలకి చాలా, మేము బీసీలందరం కూడా భట్టి గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే మన ఖమ్మం జిల్లా చరిత్రలో ఎక్కడా కూడా బీసీలకు ఇచ్చిన చరిత్ర లేదు నాకు తెలిసినంత వరకు. అంతకుముందు ఏమైనా మరి మొదట్లో ఏమైనా తెలియదు. ఎందుకంటే ఈ ఖమ్మం జిల్లా చరిత్రలో మొదటి నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే అయిండు, అది ప్రసాదరావు గారు. ఒక ఎమ్మెల్యే అయిండు, అది ప్రసాదరావు గారు, ఒక బీసీ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఇంకా ఎవరు లేరు. కానీ ఇప్పుడు ఒక డిసిసి అధ్యక్షుడు ఇచ్చినట్టే మేము చాలా చాలా గర్వపడుతున్నాం. మన రేవంత్ రెడ్డి గారు బీసీలు ఎస్సీ ఎస్టీల కోసమే ఎక్కువ మనం మా సర్వేలో తేలింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి మా బీసీల రిజర్వేషన్ గురించి కూడా ఆలోచించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి పెద్దలకు నమస్కారం. అన్న దేవరకొండ నరసింహ గారు మాట్లాడతారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం మరి మన అధికార పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా, డిసిసి అధ్యక్షులుగా మరి ఒక బీసీ బిడ్డకి ఇవ్వడం మరి భట్టి గారికి సాధ్యమైంది. మరి భట్టి గారికి మా నాయ బ్రాహ్మణ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అన్నా
ఓకే.
సైకిల్ మేము
ఖమ్మం
రా అన్న.
జిల్లాలో బీసీ బిడ్డగా నాకు తెలిసిన తర్వాత ఇదే మొదటిసారి కాంగ్రెస్ తరఫున జిల్లా అధ్యక్షుడు పదవి ఇచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్కి బీసీల మీద ఈ ఉద్యమాల ద్వారా విపరీతమైన అభిమానం కలిగి బీసీలను కూడా ఉన్నత స్థాయికి తీసుకోవాలనే ఆలోచనతోటి మన ఖమ్మం జిల్లా ముద్దు బిడ్డైన భట్టి విక్రమార్క గారి ప్రోద్బలం వల్లనే మన జిల్లాకి పదవి దక్కిందని నేను విశ్వపూర్తిగా నమ్ముకుంటున్నాను. ఆయన యొక్క కోరిక బీసీలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
చెప్పు.
ముందుగా ఖమ్మం జిల్లా డిసిసి ప్రెసిడెంట్ గా ఎన్నికైన నూతి సత్యనారాయణ సార్కి శుభాకాంక్షలు తెలంగాణ బీసీ జేఏసీ తరఫున. ఆయనకి పదవి రావటం కోసం కృషి చేసిన తెలంగాణ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే ఈ రాష్ట్ర మంత్రివర్గానికి తెలంగాణ బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు దేశవ్యాప్తంగా బీసీ జనగణన పట్ల కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి రేపు జరగబోయే సెన్సెస్ లో బీసీ జనగణనకి ముందుకొస్తున్న తరుణంలో ఖమ్మం జిల్లాలో డిసిసి ప్రెసిడెంట్ పదవి అన్నది ఒక బీసీకి దక్కడం చాలా శుభ పరిణామం. ఆయన నాయకత్వంలో సమగ్రమైన సెన్సెస్ ఖమ్మం జిల్లాలో జరగాలని, అందుకు ఆయన కృషి చేయాలని, ఆయన నాయకత్వంలో ఖమ్మం జిల్లా బీసీ సమాజం రాజకీయంగా ముందడుగు వేయాలని ఆకాంక్షిస్తూ ఆయన ఆ విధంగా ముందుకు నడిపించాలని కోరుకుంటూ మరోసారికి ఆయనకి శుభాకాంక్షలు. Thank you.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నా పేరు Devarakonda Saidulu, STF school teachers federation Telangana ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకి 205 సంఘాలతో ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి నేను వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశం మీడియా మిత్రులతో ఏర్పాటు చేసిన సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చరిత్రలో ఖమ్మం అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఖమ్మం భద్రాద్రి జిల్లాలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి బీసీ వర్గాలకి కేటాయించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. మనం ఎప్పటి నుంచో గౌడ్స్ నుంచి ఎవరైనా వచ్చారన్నా? గౌడ్స్ రాండి, పైకి రండి, కూర్చోండి, రెండు చైర్ రండి అన్న, ఒక చైర్ అయిపోయాను, ఒకళ్ళిద్దరు అన్న, ఇంపార్టెంట్ పర్లేదా? ఒక చైర్ ఇంకో నువ్వు ఉండమ్మా బాబు, ఏ బాబు నువ్వు ఉండు, ఇంకో చైరే అంటున్నా. అట్లా కాదు, పైకి వస్తుంది బాగుండు. ఒక్కళ్ళు రండి, ఏవో ఒకళ్ళు వచ్చేసి ఒకళ్ళు ఇద్దరు రండి పర్లేదు. కొద్దిగా ఇటు జరుగు ఇంకో. అయితే ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో ఒక బీసీ వర్గాల యొక్క వ్యక్తులకి నూతి సత్యనారాయణ గౌడ్ గారికి ఈరోజు ఖమ్మం జిల్లా డిసిసి అధ్యక్షుడి పదవి ఇవ్వటంలో, ఇప్పించడంలో భట్టి విక్రమార్క గారు తీవ్రమైనటువంటి కృషి చేసి ఇప్పించడం జరిగింది. అంటే దీనికి ఈ బీసీ వర్గాలకి ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఈ అధికారం ఉన్నటువంటి పరిస్థితుల్లో సహజంగా రాజకీయ పార్టీలకు అధికారం ఉన్న సందర్భాల్లో ఏం కనిపిస్తూ ఉంటుందంటే మనం అందరం చూస్తూ ఉంటాం, ఎవరెవరికి రాజకీయ పదవులు, కీలకమైనటువంటి పదవులు అధికారం ఉన్నటువంటి సందర్భాల్లో ఎక్కువగా కల్పించినటువంటి పరిస్థితులు ఉండవు. కానీ ఈ అధికారం ఉన్న పరిస్థితుల్లో బీసీ వర్గాలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి భారతదేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మోడల్గా చూపించాలనేటువంటి సందర్భంలో దాదాపుగా 1,10,000 మంది ఉద్యోగులతోటి రాష్ట్రం అంతటా కూడా సమగ్ర అన్ని రకాలుగా విద్య, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, రాజకీయ పరిస్థితి, వారి యొక్క పేదరికం ఏ విధంగా ఉంది, ఎంతమంది చదువుకున్నారు, ఆ కుటుంబంలో ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి సుమారుగా ఒక 40 రోజుల పాటు తీవ్రంగా కష్టపడి సర్వే చేయించినటువంటి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఆ సర్వే నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసి వివిధ రకాలుగా చర్యలు తీసుకొని ఇంకా అనేక రకాలుగా శాస్త్రీయంగా ఆలోచించి బీసీ వర్గాలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి తీవ్రమైన ప్రయత్నం అయితే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. వారందరికీ కాంగ్రెస్ పార్టీకి బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూనే, ముఖ్యంగా మరొకసారి ఖమ్మం జిల్లాలో ఈ బీసీ వర్గాలకి గొప్ప మంచి అవకాశాన్ని కల్పించినందుకు, ఈ రాజకీయ నాయకత్వంలో బీసీలకి ప్రాతినిధ్యం కల్పించినందుకు, అదేవిధంగా బీసీల్ని గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో కూర్చోబెట్టినందుకు, ఈ రకంగా నిర్ణయాలలో, రాజకీయ నిర్ణయాల్లో బీసీల్ని ప్రధాన భాగస్వామ్యం చేస్తున్నటువంటి శ్రీ భట్టి విక్రమార్క గారికి మా బీసీ జేఏసీ పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు రోజుల్లో కూడా బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బాగా చైతన్యం కావాలని, అన్నిట్లో ప్రధాన భాగస్వామ్యం బీసీలు వహించాలని కోరుకుంటూ, వారికి మేము ఎప్పుడు కూడా మా ఇక్కడ ఉన్నటువంటి అందరూ జేఏసీ ఎప్పుడు కూడా ప్రతినిత్యం మీ అందరికీ బీసీలు ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా మీ అందరం కూడా మీకోసం అందుబాటులో ఉంటామని, బీసీలకి ఏ ఇబ్బంది వచ్చినా ఒక్కసారిగా వేల మంది నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం జిల్లా గౌడ సంఘం అంతా రుణపడి ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళీ ఖమ్మం డిసిసి అధ్యక్ష పదవి బీసీ వర్గాలు రావడం చాలా ఆనందదాయకం. అందున మళ్ళీ ఒక గౌడ బిడ్డకి ఇవ్వడం అనేది చాలా చాలా ఆనందించదగిన విశేషం. ఈరోజు బల్లేపల్లి గౌడ సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మా నూతి సత్యనారాయణ గౌడ్ గారికి పదవి రావడంలో తోడ్పాటు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
చూడు, ఒక నిమిషం.
వారు నాయ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఈ బీసీ వారికి ఇచ్చినందుకు అభినందన తెలియజేయడానికి ఒకసారి మాట్లాడుతారు. రండి సార్.
ముందుకు వచ్చింది.
వేదిక మీద ఉన్న పెద్దలకి, గౌరవనీయులు శైలి గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు నంద్యాల నరసింహ గారికి మరియు ఇంకా ఇతర పెద్దలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బీసీ రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారు చేసే
డిసిసి అధ్యక్షుడికి ఇచ్చిన
మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సహాయ సహకారాలతో మన జిల్లా డిసిసి అధ్యక్ష పదవి మన బీసీకి ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఇట్లాంటి శుభసరణం ఇంకా బీసీకి ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇంకా మంచి సహాయ సహకారాలు అందించి బీసీని ఇంకా ఆదుకోవాలని మా యొక్క మనవి.
టైం పడుతుంది అన్న. ఫోటో తీసుకుంటున్నారా? మాట్లాడు, నేను పంపుతా. ఇది తీయండి కొంచెం, అందరు న్యాయస్థానం కనబడుతుంది.
మన భట్టి విక్రమార్క గారు మాకు డిసిసి చైర్మన్ గా అది డిసిసి అధ్యక్షులు ఇచ్చినారు. అదేవిధంగా ఇక్కడ నామినేట్ పోస్టుల్లో కూడా మాకు బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలి. సుడా చైర్మన్, గ్రంథాలయం చైర్మన్ కూడా బీసీలకి కేటాయించేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటున్నాం.
నాకు అక్కడ వచ్చేది ఉంది లేడు మనోడు.
నరేందర్.
లాయర్ గారు ఉండా?